నెలకు నలభై ఐదు వేలు రెంట్ వచ్చే ప్రాపర్టీ అండి. అద్భుతమైన ప్రాపర్టీ. ఎందుకు అంటే హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లోని G plus two pent house అనేది ఇస్తున్నారు. అండ్ ఇక్కడ మనకి ప్రాపర్టీ ఎదురుగా ఫార్టీ ఫీట్ రోడ్ అండ్ ఇటు సైడ్ చూసుకుంటున్నట్లయితే మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అనేది ఇస్తున్నారు. సో కింద మనకి ఫార్టీ ఫైవ్ థౌసండ్ రెంట్ వచ్చే ప్రాపర్టీ అంటున్నాను కదా, వీళ్ళ దగ్గర మనకి కమర్షియల్ షట్టర్ కూడా ఇచ్చారండి. టూ ఫేసింగ్స్ తో వస్తుంది కమర్షియల్ షట్టర్ కూడా. అలాగే మనకి కింద one B H K with parking space, G plus two, అలాగే పెంట్ హౌస్. ఒకసారి ఇక్కడ చూసుకున్నారు కదా సరౌండింగ్స్ లో అయితే ఇక్కడైతే మనకి ఇది ఫార్టీ ఫీట్ రోడ్. అలాగే మనకి chengicherla సర్కిల్ అయితే టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ మనకి వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉంది. ఒకసారి మనకి ఇప్పుడు ప్రెసెంట్ కలరింగ్ వర్క్ అనేది అవుతుంది కాబట్టి మనకి ఎగ్జాక్ట్లీ తెలియట్లేదు. కలరింగ్ వర్క్ అయిన తర్వాత చాలా అద్భుతంగా ఉంటుందండి ప్రాపర్టీ. వెల్వేషన్ అయితే చాలా మంచిగా ఇచ్చారు. క్వాలిటీకి ఏమాత్రం తగ్గకుండా మంచిగా క్వాలిటీ యూస్ చేసి అనేది చేశారు. సో లొకేషన్ సరౌండింగ్స్ లో చూసుకుంటున్నట్లయితే సరౌండింగ్స్ లో చుట్టుపక్కల ఇండిపెండెంట్ హౌసెస్, అక్కడ కమాన్ కనిపిస్తుంది కదా, అదైతే మనకి హండ్రెడ్ ఫీట్ రోడ్, ఎక్కడ నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లోపలికి వెళ్ళి. అండ్ ఇటు సైడ్ కూడా మనకి మనకి మెయిన్ రోడ్ వస్తుందండి. ఇటు సైడ్ కూడా జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లోనే వస్తుంది సర్కిల్ వచ్చి. అండ్ ఇక్కడ మనకి స్లోప్ కూడా చాలా మంచిగా ఇచ్చారు. పార్కింగ్ ఏరియాలో కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మనకి వన్ బిహెచ్కే ఇచ్చారండి ఈ ప్లేస్ లో. ఇక్కడ చూసుకుంటున్నట్లయితే ఇది మనకి parking space, bore and sump. So ఇప్పుడు మనకి ప్రాపర్టీ అవైల్ చేసుకున్నారంటే మంచి డిస్కౌంట్ ఇస్తారు. అలాగే కావాల్సినట్టు మనం కలర్ పెయింటింగ్ కూడా చేసుకోవచ్చు. సో కింద వన్ బిహెచ్కే చెప్పాను కదా, అయితే ఇప్పుడు మనం వన్ బిహెచ్కేలోకి వెళ్తున్నాము. ఇది హాల్ ఏరియా, పైన ఫాల్ సీలింగ్ వర్క్, ఎదురుగా టీవీ పాయింట్, చాలా క్వాలిటీ యూస్ చేసి అనేది కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఇప్పుడు మనం కిచెన్ ఏరియా చూపిస్తున్నాను. కిచెన్ ఏరియాలో ఇక్కడ పూజా రూము, అలాగే ఈజీగా వన్ మెంబర్ వర్క్ చేసుకోవడానికి మంచిగా కిచెన్ ఏరియా ఇచ్చారు విత్ వెంటిలేషన్ అండి. అలాగే మనకి చూసుకుంటున్నట్లయితే సెల్ఫ్స్ కూడా ఇచ్చారు, సజ్జా కూడా ఇచ్చారు. ప్రెసెంట్ ఎటువంటి లైటింగ్స్ లేకుండా వీడియో తీస్తున్నాం కాబట్టి వెంటిలేషన్ అయితే చాలా అద్భుతంగా ఉంది. అండ్ బెడ్రూమ్ అండి ఇక్కడ, దీంట్లో అయితే మనకి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారు అండ్ సెల్ఫ్స్ ఇచ్చారు. పైన ఫాల్ సీలింగ్ కూడా చాలా అద్భుతంగా చేశారు. అయితే డైమెన్షన్ చూసుకుంటున్నట్లయితే twenty five by thirty six అండి, హండ్రెడ్ పర్సెంట్ వాస్తు. ఒకసారి ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్ళి ప్రాపర్టీ చూద్దాం పదండి. సో ఇక్కడ నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, దీంట్లో మనకి లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఉందండి. సో ఫ్యూచర్ లో మీకు కావాలనుకుంటే లిఫ్ట్ కూడా పెట్టుకోవచ్చు. సో ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్ కి వచ్చేసాము. ఈ కారిడార్ అయితే చాలా స్పేషియస్ గా ఇచ్చారు. అలాగే పైన ఫాల్ సీలింగ్ వర్క్ అనేది జరుగుతుందండి. అండ్ ఇక్కడ మనం మెయిన్ డోర్ దగ్గర టేక్వుడ్ చౌక్ పెట్టేశారు. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే వాల్స్ కూడా మంచిగా గ్రానైట్స్ అనేటివి ఇచ్చారు. అలాగే దీని పక్కన మనకి ఇక్కడ మెయిన్ రోడ్ దగ్గర ఇక్కడ స్మాల్ గా వాష్ ఏరియా అనేది ఇచ్చారండి. అండ్ ఇక్కడ నుంచి మెయిన్ రోడ్ కూడా కనిపిస్తుంది మనకి. అండ్ సరౌండింగ్స్ చాలా ఇండిపెండెంట్ హౌసెస్ కూడా ఉన్నాయండి. ఒకసారి లోపలికి వెళ్ళి బెడ్రూమ్ అవన్నీ కవర్ చేద్దాం పదండి. ఫైనల్ గా అయితే మనం హాల్ ఏరియాలోకి వచ్చేసాము. సో హాల్ ఏరియా చూసుకుంటే చాలా స్పేషియస్ గా ఉంది. ఫాల్ సీలింగ్ వర్క్ కూడా అవుతుందండి. అండ్ ఇక్కడ మనకి పూజా రూమ్ ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి టూ సైడ్స్ డోర్ ఇచ్చారండి. మెయిన్ డోర్ ఇక్కడ, ఇంకొక డోర్ కూడా ఇచ్చారు. అలాగే ఇక్కడ ఓపెన్ కిచెన్ లాగా చాలా మంచిగా ఓపెన్ కిచెన్ కూడా ఇచ్చారు చూడండి.
సెల్ఫ్స్ కూడా ఇస్తున్నారు అద్భుతంగా. అలాగే యూ షేప్ లో ఉందండి కిచెన్. వెంటిలేషన్ అయితే చాలా అద్భుతంగా ఉంది. సో ఈ పార్ట్ లో మనం డైనింగ్ ఏరియా కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు డిలే చేసుకోకుండా బెడ్రూమ్స్, కామన్ వాష్రూమ్ కవర్ చేసుకుందామండి. ఇక్కడైతే మనకి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. అయితే శ్రీసాయి real estate వారి Chengicherla Kranti colony street number four. మనకి ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి వసుంధర హాస్పిటల్ పక్కనే వస్తుంది, లేదంటే ఇండియన్ పెట్రోల్ పంప్. సో అక్కడ మనకి మాస్టర్ బెడ్రూమ్, ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. అయితే ఇది మనకి east and south corner forty by twenty five feet road వస్తుంది. G plus two plus pent house. అయితే మనకి టోటల్ గా టూ ఫ్లోర్స్ ఉన్నాయి ప్లస్ పెంట్ హౌస్ ఉందండి. ఒకసారి పైకి వెళ్ళి సెకండ్ ఫ్లోర్ చూసుకుందాం. సో ఫైనల్ గా అయితే సెకండ్ ఫ్లోర్ కి వచ్చేసామండి. సేమ్ యాజ్ it is కింద ఎలా ఉందో అలాగే ఉంది. కింద వర్క్ అవుతుంది, ఇంకా పైన అయితే వర్క్ అయిపోయింది. సో మనకి same as it is corridor కానీ, అండ్ ఇటు సైడ్ చూసుకుంటున్నట్లయితే మనకి wash area space and main door దగ్గర వాల్ కి మొత్తం మనకి గ్రానైట్స్, చౌక్ చూసుకుంటున్నట్లయితే మనకి టేక్ బోర్డ్ ఇచ్చారు. Chengicherla circle two hundred feet road just walkable distance లో వస్తుంది. అలాగే దీంట్లో ఇప్పుడు మనకి హాల్ ఏరియా చూసుకుంటున్నట్లయితే చాలా స్పేషియస్ గా ఉందండి. అండ్ ఇక్కడ పూజా రూమ్, అలాగే కిచెన్ కూడా ఓపెన్ కిచెన్ ఇచ్చారు. అండ్ దీంట్లో మనకి చాలా స్పేషియస్ గా ఉందండి కిచెన్ ఏరియా. ఇక్కడ డైనింగ్ ఏరియాకి మనకి వెంటిలేషన్ కూడా పెట్టారు విండో. అలాగే అక్కడ వాష్ బేసిన్ పాయింట్ ఇచ్చారు. అండ్ ఇక్కడ టీవీ పాయింట్, టీవీ పాయింట్ లో చాలా సెల్ఫ్స్ ఇచ్చారండి. అండ్ పైన ఫాల్ సీలింగ్ వర్క్ కూడా అవుతుంది. Pallavi model school, Siddhartha school, Chaitanya, Narayana ఇలాంటివి సిబిఎస్సి ఎన్నో ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా మనకి నియర్ బై లో ఉన్నాయి. uppal మెట్రో స్టేషన్ అయితే ఇక్కడ నుంచి జస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుందండి. cherlapally అయితే జస్ట్ వన్ కిలోమీటర్ వస్తుంది రైల్వే స్టేషన్. అలాగే వరంగల్ highway అయితే జస్ట్ త్రీ కిలోమీటర్స్. ఇదైతే మాస్టర్ బెడ్రూమ్. దీంట్లో కూడా ఫాల్ సీలింగ్ వర్క్ అవుతుంది, సెల్ఫ్స్ ఇచ్చారు, అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. టైల్స్ వర్క్ కూడా చాలా అద్భుతంగా ఉంది. పాత సామాన్లు మీరు పెట్టుకోవడానికి స్పేస్ కూడా వదిలారు. అలాగే సరౌండింగ్స్ లో మనకి షాప్స్ ఇలా చూసుకుంటూ వెళ్తే మార్కెట్ అన్ని కూడా మనకి చుట్టుపక్కలే ఉన్నాయి. boduppal డిపో అయితే మనకి టూ కిలోమీటర్స్ వస్తుంది. టెంపుల్స్ చూసుకుంటున్నట్లయితే ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఇది కూడా చాలా స్పేషియస్ గా ఉంది. Nimishambika temple, Venkateswara Swamy temple, Pochamma temple, Bangaru Maisamma temple ఇలా చూసుకుంటూ వెళ్తే అన్ని కూడా ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లో ఉన్నాయండి. సో ఫైనల్ గా ఒక్కసారి పెంట్ హౌస్ కి వెళ్ళి చూసుకుందాం. ఇది మనకి పెంట్ హౌస్ ఇచ్చారు. పెంట్ హౌస్ అనగానే మనకి ఫస్ట్ బ్యాచిలర్స్ అనుకుంటాము. సో ఇక్కడ మనకి ఇక్కడ ఇక్కడ నుంచి వస్తాం, దీని పక్కనే స్టెప్స్ నుంచి అలాగే లిఫ్ట్ ప్రొవిజన్ అక్కడ వరకు ఉందండి. అండ్ ఇక్కడ చూసుకుంటున్నట్లయితే ఇక్కడ మనకి పెంట్ హౌస్. అయితే దీంట్లో మనకి సింగిల్ బిహెచ్కే ఇచ్చారండి, వన్ బిహెచ్కే. ఇప్పుడు మనం ఉన్నదైతే హాల్ ఏరియా. హాల్ ఏరియా కూడా చాలా స్పేషియస్ గా ఉంది. అంటే పెంట్ హౌస్ అంటే చాలా చిన్నగా ఉంటుంది, కానీ వీళ్ళు మాత్రం మంచిగా స్పేషియస్ తో కట్టారు. ఇక్కడ పూజ రూమ్, అలాగే కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియాలో కూడా ఈజీగా ఒకరు వర్క్ చేసుకునేలాగా సెల్ఫ్స్, సజ్జ అన్ని కూడా ఇచ్చారు. అండ్ దీంట్లో మనకి అటాచ్డ్ వాష్రూమ్, బెడ్రూమ్ కూడా ఇచ్చారు. సో దీంట్లో మనకి చూసుకుంటున్నట్లయితే పైన ఫాల్ సీలింగ్ వర్క్ చాలా అద్భుతంగా చేశారండి, సెల్ఫ్స్ ఇచ్చారు. అండ్ దీంట్లో కూడా చాలా పెద్ద విండో అనేది ఇచ్చారండి. దీనికి అటాచ్డ్ మనకి వాష్రూమ్ కూడా ఉంది. సో పెంట్ హౌస్ కూడా అంటే మనకి ఓన్లీ పెంట్ హౌస్ బ్యాచిలర్స్ అనుకుంటాం, కానీ ఇది మనకు కావాలనుకుంటే ఫ్యామిలీకి కూడా ఇవ్వచ్చు. చాలా అద్భుతమైన ప్రాపర్టీ అండి. సో ఇప్పుడు మనకి బయట మొత్తం చూపిస్తున్నాను చూడండి. టెర్రస్ అయితే ఆఫ్టర్ పెంట్ హౌస్ ఇచ్చిన తర్వాత కూడా టెర్రస్ అయితే చాలా స్పేషియస్ ఉంది. వాటర్ ట్యాంక్ అయితే పైన ఉందండి. క్వాలిటీకి ఏమాత్రం తగ్గకుండా ఇక్కడ పెంట్ హౌస్ వాళ్ళకి ఇక్కడ వాష్ ఏరియా కూడా ఇచ్చారు. అండ్ సరౌండింగ్స్ లో చూసుకుంటున్నట్లయితే చాలా ప్రైమ్ లొకేషన్. ప్రాపర్టీ మొత్తం చూసారు కదా, మనకి నెలకి నలభై ఐదు వేలు రెంట్ వచ్చే ప్రాపర్టీ అంది. చాలా అద్భుతమైన ప్రాపర్టీ. ఇంత మంచి ప్రాపర్టీ మిస్ చేసుకోకూడదు అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ కాంటాక్ట్ అవ్వండి. దీంట్లో మనకి లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఉంది. అండ్ చాలా రీజనబుల్ ప్రైస్ అంటున్నారు. సో ప్రైస్ తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ ని మొదటిసారి చూసినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక మీ ప్రాపర్టీ ఉంటే చాలా రీజనబుల్ ప్రైస్ లో మనం ప్రమోషన్ అనేది చేయబడుతుంది. ఫర్ మోర్ డీటెయిల్స్ మన నంబర్ కూడా స్క్రీన్ మీద ఫర్ ప్రమోషన్స్ అని నంబర్ కూడా ఇస్తున్నాను. మా నంబర్కి కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. సో డిలే చేసుకోకుండా ప్రైస్ తెలుసుకుందామండి. అయితే దీని ప్రైస్ వచ్చి మనకి ఒక కోటి నలభై ఐదు లక్షలు అంటున్నారు. అదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అంటున్నారు. సో దీనికోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అయితే మనకి రీజనబుల్ ప్రైస్ లో వస్తుందండి. వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.